సంగారెడ్డిలోని ఎక్సైజ్ సూపరిడెంట్ కార్యాలయంలో excise Medak deputy commissioner Hari Kishan media నిర్వహించారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ మెదక్ డిప్యూటీ కమిషనర్ హరికిషన్ మాట్లాడుతూ చేర్యాల ఫ్లై ఓవర్ వద్ద NH 161పై వాహన తనిఖీల్లో ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి రెండు కార్లలో 122.85 కేజీల గంజాయిని తరలిస్తుండగా సంగారెడ్డి డిటిఎఫ్ టీం సోమవారం పట్టుకున్నామని అన్నారు. వాహనాలలో ప్రత్యేక క్యాబిన్లు ఏర్పాటు చేసి గంజాయి సరఫరా చేస్తున్న అబ్దుల్ వాహబ్, ఉమాకాంత్ సబర్ అనే ఇద్దర్నీ అదుపులోకి తీసుకున్నామని, గంజాయి విలువ దాదాపు 49 లక్షల విలువ ఉంటుందని అన్నారు. జిల్లాలో 6 నెలల్లో 80 గంజాయి కేసులు నమోదు చేసినట్టు ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ హరికిషన్ అన్నారు. డిటిఎఫ్ టీం సభ్యులతో పాటు సంగారెడ్డి ఎక్సైజ్ సూపర్డెంట్ నవీన్ చంద్ర ఆధ్వర్యంలో ఈ ఆపరేషన్ కొనసాగింది. పెద్ద మొత్తంలో గంజాయిని పట్టుకున్నటువంటి సంగారెడ్డి డిటిఎఫ్ టీంను, ఎక్సైజ్ సిబ్బందిని ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ షాన్వాస్ ఖాసీం అభినందించారు.
డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ మరియు SHO Sangareddy గారికి వచ్చిన ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మీద మేము మా డైరెక్టర్ గారు షానవాజ్ కాసిం గారి ఆదేశాల మేరకు రూట్ వాచ్ చేస్తుండగా మనకు చేర్యాల గేటు వద్ద ఫస్ట్ ఒక వెహికల్ అనుమానాస్పదంగా రావడం జరుగుతుంటే మా సిబ్బంది సంగారెడ్డి స్టేషన్ నజీర్ అహ్మద్ మరియు డిటిఎఫ్ ఇన్స్పెక్టర్ శంకర్ ఆధ్వర్యంలోని ఎస్ఐలు అందరూ ఆ రూట్ వాచ్ చేసి ఒక వెహికల్ ఆపి అతన్ని సంబంధిత పత్రాలు చూపించమనగా కొంచెం తడబటాయిస్తుంటే అసలు వెహికల్ దేని గురించి ఏం తీసుకొస్తున్నారు, ఏముంది అని చెప్తే వాళ్ళు చాలా తటాపయిస్తూ మాట దాటేయడానికి ప్రయత్నించారు. తర్వాత డిక్కీలు అన్నీ చూడగా డిక్కీలో మాకు ఎలాంటి అంటే అనుమానాస్పదంగా ఏమీ కనిపించలేదు. తర్వాత ఇంకా తరోగా ఈ మన మ్యాటింగ్ కింద లేపి చూడగా మ్యాటింగ్ కింద ఒక సపరేట్ లేయర్ లాగా ఒక ప్యాకెట్ లాగా చేసేసి ఈ గంజాయి ప్యాకెట్లు అనేది మ్యాటింగ్కి ప్లస్ కింద బ్యానెట్ ఫుటేజ్కి మధ్యలో ఒక లేయర్ లాగా ఫామ్ చేసి ఒక ఏది మెషిన్ ప్రెసింగ్తో ఈ గంజాయి ప్యాకెట్లను ఒక లేయర్ లాగా పరిచేసి దాని మీద మ్యాటింగ్ వేసుకొని వీళ్ళు తీసుకొని వస్తున్నారు. అట్లా మొదటి వెహికల్ అందులో ఒక పర్సన్ అబ్దుల్ వాహబ్ సయ్యద్, తండ్రి మహమ్మద్ సయ్యద్, వయసు 59, అతన్ని అరెస్ట్ చేసి మొత్తం వెహికల్ చెక్ చేయగా అందులో 53 కిలోల 300 గ్రాముల గంజాయి సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా అతన్ని ఇంట్రాగేట్ చేయగా అతను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు అతను చెప్పిన ఇన్ఫర్మేషన్ మేరకు వెనుకనే ఇంకో వెహికల్ వస్తుండగా ఇంకో వెహికల్ కూడా పట్టుకోవడం జరిగింది. ఆ వెహికల్ కూడా దాదాపు సేమ్ ఇదే మోటార్ ఆపరాండిలో అదేవిధంగా కింద ఏది మనకు ఈ మన ఫుట్ మ్యాట్రెస్ కిందనే సేమ్ అదేవిధంగా గంజాయి తరలిస్తుండగా అతను కూడా పట్టుకోవడం జరిగింది. ఆ కారులో దాదాపుగా 69 కిలోల 500 గ్రాములు సీజ్ చేయడం జరిగింది. ఇతని పేరు ఉమాకాంత్ సబర్, తండ్రి పేరు సేనా సబర్, ఇతని వయసు 37 సంవత్సరాలు. ఇతను సంకురద, రాయగడ మండల్, గజపతి జిల్లా, ఒరిస్సా. వీళ్ళిద్దరూ చాచా బీడ్ జిల్లా నివాసి చాచా సమ్ మహమ్మద్, అంటే పూర్తి పేరు ఇంకా మనకి రావట్లేదు, వీళ్ళు కూడా చాచా అని చెప్తున్నారు. అతని ఫోన్ నంబరు అవన్నీ తీసాము. తర్వాత అతని ఫోన్ నంబరు, అతని డీటెయిల్స్, కాల్ డేటా ప్రకారము, ఇంకోటి అతని కాల్ డేటా అనాలిసిస్ చేసేసి ఆ కాల్ డేటా ప్రకారం అతని మెయిన్ పర్సన్ ఓనర్ అంటే గంజాయి తెప్పించుకునేవాడు ఎవడో అతను కూడా మేము అరెస్ట్ చేయడానికి ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేసేసి అతను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు దాదాపుగా మనకి మొత్తం కలిపితే 122 కిలోల 800 గ్రాములు సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా రెండు కార్లు మనకి ఒకటి మీరు ఇక్కడ చూస్తూ ఉన్నారు, ఒకటి టాటా ఇండికా రెండు కార్లు సీజ్ చేయడం జరిగింది. దాదాపుగా ఈ గంజాయి వాల్యూ మనకు దాదాపు 40 లక్షలు చిల్లర ఉంటుంది గంజాయి వాల్యూ. అదేవిధంగా రెండు ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ప్రొసీజర్ ప్రకారం వీళ్ళని రిమాండ్కి పంపిస్తాం.
వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
వీళ్ళు మనకి ఒరిస్సా ఏఓబి నుంచి మహారాష్ట్ర బీడ్కి తీసుకెళ్తున్నారు. బీడ్కి వాళ్ళ ఓనర్ ఎప్పుడైతే అతనికి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత అతను పూణే కానీ బాంబే కానీ వేరే దగ్గర అతను అమ్ముకుంటాడు.
వీళ్ళపైన ఏమైనా గతంలో ఏమన్నా ఎటువంటి కేసులు?
వీళ్ళు మనకి ఫస్ట్ టైం దొరికారు వీళ్ళిద్దరు. ఇంతకుముందు మన స్టేషన్ పరిధిలో కానీ మన ఎక్సైజ్ పరిధిలో కానీ వీళ్ళ మీద కేసులు అయితే ఏమీ లేవు దాదాపుగా. వీళ్ళు
అంటే ఇక్కడ కాకుండా వేరే దగ్గర చేసిన ఉన్నాయా?
ఇక వాళ్ళ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది మనకి. ఎందుకంటే ఇప్పుడు మన స్టేట్లో అయితే వీళ్ళ మీద లేదు, వీళ్ళు న్యూ కామర్స్.
అంటే వాళ్ళు ఒప్పుకున్నారా అని ఇక్కడ చేసి వేరే దగ్గర చేసినా మేము ఇట్లాంటి రెగ్యులర్ చేస్తున్నాం కానీ మీ దగ్గర
ఇంతకుముందు చేశారు కానీ మన దగ్గర దొరకడం ఫస్ట్ టైం వీళ్ళు.
అదే ఇంతకుముందు చేసారు.
ఎందుకంటే మనకు ఒరిస్సా నుంచి అంటే ఏఓబి మనకు ఎక్కువ గంజాయి దొరికేది మనకు ఏఓబి ఏరియాలోనే. అంటే విశాఖపట్నం, పాడేరు నుంచి బరంపురం, ఒరిస్సా ఏఓబి ఎడర్, ఏఓబి ప్లస్ ఛత్తీస్గఢ్ ఏరియా. అక్కడ నుంచి అంటే మనకు డిఫరెంట్ రూట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడైతే మనకు ఒక్కొక్క రూట్లలో ఎప్పుడైతే స్ట్రిక్ట్గా అంటే ఈ మన రూట్ వాచెస్ కానీ లేకపోతే పోలీస్ పెట్రోలింగ్ కానీ ఇవన్నీ ఎప్పుడైతే పెరుగుతాయో వీళ్ళు రూట్లు మారుస్తూ ఉంటారు. దాంతో ఏంటంటే జనరల్గా బీడ్ నుంచి మనం రావడానికి 4-5 రూట్లు ఉన్నాయి. ఒకటేమో మనకి డైరెక్ట్ ఏఓబి నుంచి ఛత్తీస్గఢ్ జగదల్పూర్ మీదుగా డైరెక్ట్ మహారాష్ట్ర ఇటు నాందేడ్ రూట్లో వెళ్ళిపోతారు. ఇంకోటేమో మనకు ఏఓబి నుంచి మనకు కుంటల చెక్ పోస్టు నుంచి మనకు ఈ భూపాలపల్లి, మంచిర్యాల నుంచి డైరెక్ట్ ఇట్లా నాందేడ్ ఈ విధంగా ఒక రూట్లో వెళ్ళిపోతారు. ఏంటంటే దాదాపు 4-5 రూట్లు ఉన్నాయి వీళ్ళకు. ఏంటంటే ఒక్కొక్కసారి ఒక రూట్ మారుస్తుంటారు. ఈసారి మనకు ఈ రూట్లో వాళ్ళు ఏంటంటే హైదరాబాద్ రూట్ ఎంచుకున్నారు. మనకు క్లియర్ ఇన్ఫర్మేషన్, ఎందుకంటే మనము వీళ్ళ గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనకు ఇంతకుముందు ఒక 4-5 రోజుల క్రితం ఒక 5 కిలోల గంజాయి పట్టుకున్నాం. అందులో వాళ్ళు మనకు ఒక లీడ్ ఇచ్చారు. బట్టి ఏది వీళ్ళ ఫోన్ నంబర్సు, ట్రాకింగ్ ట్రేస్ ఇది మన పోలీసు హెల్ప్ తోటి వాళ్ళ ట్రాక్ అండ్ ట్రేస్ చేసి వాళ్ళని మనం లొకేషన్ గుర్తించి వీళ్ళని పట్టుకోవడం జరిగింది.
సరే, ఇది ఎక్కువ ఇక్కడ బీడ్ అంటున్నారు కదా, మొత్తం ఇప్పుడు ఒరిస్సా నుంచి ఎక్కువ శాతం అక్కడనే సప్లై
ఎక్కువ మహారాష్ట్రకే పోతుంది, బాంబే.
అక్కడి నుంచి ఇక్కడ మొత్తం అందరు మళ్ళీ ఇక్కడ
అది అట్లా ఉండదండి. మెయిన్గా ఏంటంటే ఇప్పుడు గంజాయి ఏంటంటే మనకు ఇప్పుడు డిఫరెంట్ పాయింట్స్ ఉన్నాయి మనకు. కర్ణాటకలో బీదర్ కావచ్చు, లేకపోతే ఇప్పుడు మనకు ఔరంగాబాద్ షోలాపూర్ దాటిన తర్వాత వర్లీ ప్రాంతం కావచ్చు, లేకపోతే అటు బీడ్. ఇవేంటంటే కొంచెం ఇక్కడ కొంచెం నోటోరియస్ స్మగ్లర్స్ ఉంటారు. వాళ్ళు ఇక్కడ నుంచి ఏ ఊరు నుంచి తెప్పించుకున్న తర్వాత వాళ్ళు అటు బాంబే కానీ గుజరాత్ కానీ అటువైపు పంపిస్తూ ఉంటారు.
పూణే కానీ.
అంటే ఇప్పుడు వీళ్ళు లక్ష్యం ఏంటి సార్?
ఇప్పుడు మోడ్ ఆఫ్ ఆపరేషన్ అంతా.
అంటే ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ మీద వాహనాల తనిఖీ ఉండదు అని చెప్పి ఉద్దేశంతో ఇటు వచ్చినట్టు సార్, లేకపోతే రూట్
అది మనం ఎలా చెప్పగలుగుతాం? ఎందుకంటే ఇప్పుడు ఇంత
అంటే అది ఆల్రెడీ కన్సీల్ చేసి తీసుకొచ్చారు. అంటే దాచిపెట్టి, అది చూస్తే మనకు తెలియదు. డిక్కీలో కూడా సపరేట్ కంపార్ట్మెంట్ పెట్టుకుంటారు. ఫ్లోర్ మ్యాట్ కింద వాళ్ళు పెడతారు అనమాట.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఆపరండి. కొందరు ఏం చేస్తారు, ఈ కింద చాంబర్ ఉంటుంది కదా, చాంబర్కి ఒక సపరేట్ వెల్డింగ్ లా చేసేసి ఆ చాంబర్లోనే పెడతారు. దాన్ని మనం తరోగా ఇన్ఫర్మేషన్ ఉండి ఇన్ఫర్మేషన్ కనుక ఉండి మనం ఒక గంట 2 గంటలు వెత్తే కానీ అవి కొన్ని మనకి అంత ఈజీగా ట్రేస్ చేయలేము. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ టెక్నిక్స్ ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రూట్లో కష్టమైనప్పుడు వాళ్ళు రూట్ మారుస్తూ ఉంటారు. ఒకే రూట్ అని కాకుండా డిఫరెంట్ రూట్లో వస్తూ ఉంటారు. ఈ విధంగా మనకు వాళ్ళు ఇది మనకు దొరికిపోయాయి. ఏంటంటే మన ప్రీవియస్లీ 5 కేసెస్ దొరకడం వల్ల ఆ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ లీడ్ మీద మనం ఫర్దర్గా వీళ్ళు దొరికారు మనకు.
సార్? అంటే వరుసగా ఈ హైవే ఏదైతే NH 65 ఉందో గత కొన్ని రోజులు కూడా వరుసగా కిలో గంజాయి, 2 కిలోల గంజాయి, 500 గ్రాముల గంజాయి వరుసగా దొరుకుతున్నాయి సార్. అంటే ఈ రోడ్డు మీద అసలు ఎటువంటి అంటే నిఘా పెట్టి సార్ ఇప్పుడు?
నిఘా అంటే ఇప్పుడు ఎన్సీ అంటే ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రకారం 1980 యాక్ట్ ప్రకారం ఏంటంటే ఎన్డిపిఎస్ సబ్స్టాన్స్ సంబంధించి కేసులు చేయడానికి పోలీసులు, excise and NCB, DRI and revenue వాళ్ళందరూ ఈక్వల్గా చేస్తాం. ఎందుకంటే మా డిపార్ట్మెంట్ తరఫున మా ఉన్న స్ట్రెంత్ తోటి మేము, మీరు చూస్తూనే ఉన్నారు, దాదాపుగా మనకు లాస్ట్ 6 మంత్స్లో 80 కేసులు చేశాం మేము. ఎందుకంటే మాకున్న ఇప్పుడు మన ఎక్సైజ్ స్టాఫ్ సంగారెడ్డి స్టేషన్ పరిధి చూస్తే ఒక ఇన్స్పెక్టర్, ముగ్గురు ఎస్ఐలు, 12 మంది కానిస్టేబుల్, ముగ్గురు హెడ్ కానిస్టేబుల్. అంటే ఉన్న స్ట్రెంత్ తోటి చాలా ఎఫెక్ట్. అంటే not Sangareddy station, Sangareddy station కావచ్చు, జహీరాబాద్ కావచ్చు, పటాన్చెరువు కావచ్చు, ఓవరాల్ చూస్తే లాస్ట్ 6 మంత్స్లో మనం 83 కేసుల వరకు చేశాం. సీజర్ దాదాపుగా మొన్నటి వరకే 218 కిలోలు ప్లస్ ఇప్పుడు 122 కిలోలు, అంటే ఓన్లీ డ్రై గంజా. ఇంకా గంజా ప్లాంట్ చూస్తే ఒకసారి 75 ప్లాంట్స్ చేశారు, ఒకసారి 105 ప్లాంట్స్ చేశారు. ఇంకా దాంతోపాటు మనకు చరాసు, ఎక్స్టెన్సివ్ పిల్స్, ఎండిఎంఏ, కోకైన్ కూడా అప్పుడప్పుడు చేస్తూనే ఉన్నాం. ఉన్న స్టాఫ్ తోటి చాలా ఎఫెక్టివ్గా, ఎందుకంటే ఎన్డిపిఎస్ యాక్ట్ మీద మేము ఈక్వల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని దీన్ని ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా ఈక్వల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని మేము ఎప్పుడూ చేస్తూనే ఉన్నాము.